ప్రధానమంత్రి సూర్యఘర్ సోలార్ విద్యుత్ పథకంపై అవగాహన. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం నాగబొట్లపాలెంలో గృహ వినియోగదారులు మరియు రైతు వినియోగదారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. దేశంలో విద్యుత్ వినియోగం అంతకంతకు పెరుగుతున్న సందర్భంలో సోలార్ విద్యుత్ వినియోగంపై ప్రజలు అవగాహన కలిగి సొంతగా విద్యుత్తును సృష్టించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దర్శి ఈఈ పాలగిరి శ్రీనివాసులు, దర్శి inspector DEE D V Krishna Reddy, A E V Srinivasarao, line inspector V V S Kantharao, linemen K Venkateswarlu మరియు రైతులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కిలోవాట్కి లక్ష రూపాయలు ఖర్చు అయ్యేది. ఒక కిలోవాట్ పెట్టాలంటే ఒక లక్ష రూపాయలు, రెండు కిలోవాట్లు పెట్టాలంటే రెండు లక్షలు అయ్యేది. గతంలో సబ్సిడీ కూడా లేదు. ఇప్పుడు దేశం మొత్తం మీద ఎక్కువగా ప్రోత్సాహం ఇవ్వడం వల్ల ఎక్కువ జనరేషన్ ప్యానల్స్ తయారు చేశారు. ఖర్చు అది దగ్గర దగ్గర డెబ్బై వేలకే వచ్చింది. సో ఇప్పుడు కొనుక్కోవాలంటే ఒక డెబ్బై వేలు, ఇంకా క్యాష్ డౌన్ చేస్తే ఇంకా తగ్గించవచ్చు. సో డెబ్బై వేల రూపాయలు ఒక కిలోవాట్కి అవుతుంది. దాంట్లో ముప్పై వేలు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అంటే మనకు ప్యానల్ నలభై వేలకే వస్తుంది. అది దాదాపు పాతికేళ్ల నుంచి ముప్పై ఏళ్ల వరకు ఉత్పత్తి చేస్తుంది కరెంట్. సో కాబట్టి ఇంకా అంతకు మించి కూడా, ఎందుకంటే ఇంట్లో పైన పెట్టుకుంటాం కాబట్టి దాన్ని ఎవరు డ్యామేజ్ చెయ్యం కాబట్టి, డ్యామేజ్ చేసేది లేదు కాబట్టి మీరు దాని మీద నిరంతరం యాజ్ లాంగ్ యాజ్, ఎందుకంటే సూర్యుడు నిరంతరాయంగా ఉంటాడు, నిరంతరాయంగా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. సో కాబట్టి మనము అలా ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళు ప్రోత్సాహం ఇచ్చి ఎవరికి వాళ్ళే ఒక జనరేటింగ్ స్టేషన్ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకోవాలి అని ప్రధానమంత్రి గారు చెప్పారు. మన స్టేట్ కూడా, మన సీఎం గారు కూడా దాన్ని బాగా ఎంకరేజ్మెంట్గా చేసుకొని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కాకపోతే ప్రధానమంత్రి రాష్ట్రంలో మాత్రం చాలా ముందుగా అందరూ అవకాశం వస్తే వాళ్ళందరూ టకటక పెట్టేసుకుంటున్నారు, అప్లికేషన్ పెట్టుకొని త్వరగా. అంటే దీనికి ఫలాని దానికి ఇంత ఇంత అనేది ఏం లేదు. ఎవరు దేశం మొత్తం మీద పోటీ అయిపోతే ఆ రోజు ఆయన ప్రధానమంత్రి గారు ఒక మాట అంటే అక్కడితోటి బంద్ చేస్తారు, తర్వాత సబ్సిడీ లేకుండా. ఇప్పుడు చాలామంది గతంలో, ఇప్పుడు ఒంగోలులో చాలామంది ఈ సబ్సిడీ లేకుండా ఉన్నప్పుడు పెట్టుకున్నారు, మరి మేము పెట్టుకొని మిస్ అయిపోయింది మాకు అనుకుంటున్నారు. ఇప్పుడు మన తాళ్ళూరు పక్కన ఈస్ట్ గంగవరంలో మీ దగ్గర మీ సేవ ఒక ఆయన ఉంది, సుబ్బారావు, ఆయన పేరు వెంకట సుబ్బారావు. ఆయన బిల్లు చూస్తే ఇదివరకు ఎప్పుడు నాలుగు వేలు ఐదు వేలు వచ్చేది, ఇప్పుడు బిల్లు మూడు వందలు అట్లా వస్తుంది. ఆయన సోలార్ పెట్టుకున్నాడు నాలుగు కిలో వాట్లు. మీరు చూడండి, నిన్న నేను వస్తా వస్తా ఇప్పుడు పైకి ఎక్కి చూసి వస్తున్నా, చాలా చక్కగా నాకు బిల్లు బాగా తగ్గింది సార్. అప్పుడు నాకు ఇంత మీరు ఇప్పుడు ఇప్పుడు ప్రమోట్ చేసినంత లేదు, నాకు చాలా.